ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఈ తులారాశి వారి విశిష్టత తెలుసుకుంటున్నాం. ఈ తులారాశి వారి విశిష్టత ఏందయ్యా అనగా, వీరికి ఏదైనా సరే సొంతంగా చెయ్యాలి, సొంతమైన స్థాయిలో నుంచోవాలి, తన కాళ్ళ మీద తనే నిలబడాలి, వేరే వారి విశిష్టత ఎవరిని దరిదాపులో చేరకుండా వారు వరకు వారే ఉండే విధంగా అనుగ్రహం పొందే విధంగా చేయడానికి శతవిధాలా ట్రై చేస్తూ ఉంటారు. వీరికి తల్లిదండ్రులను మరిచి ఎక్కడికంటే అక్కడికి విదేశయానానికి వెళ్ళిపోతూ, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఇచ్చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్య ఒకప్పుడు బాగా వెలిగిన వారు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరు వ్యాపార రీత్యా ఇచ్చేసుకోవడానికి కానీ ఉద్యోగ రీత్యా కానీ అనుకూల కారకులు కాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ ఇప్పుడు ప్రజెంట్ మాసంలో. వీరి మాసానికి స్థితి తెలుసుకోవడానికి, మహాదోతపడత ఇచ్చేసుకోవడానికి తల్లిదండ్రుల్ని సేవించడమే కాక వారికి పచ్చ వస్త్రాలు పెట్టి, తాంబూలాలు పెట్టి, వారికి పచ్చ కలరు స్వీట్ తినిపించి వారు అనుగ్రహం పొందే విధంగా అనుగ్రహం పొందటమే కాక వారికి ఇచ్చేసుకొని తల్లిదండ్రులు ముందు కూర్చోబెట్టి వీళ్ళు బిజినెస్ పార్టీకు నడిపించిన యెడల వీళ్ళకంతా మేలు జరిగి ఉన్నతమైన స్థాయిని ఎదుగుతూ ఉంటుంటారు. ఇది తులారాశి వారికి అందరికీ ఇదే జరుగుతుందని చెప్పి వర్తించడానికి లేదు. కొంతమంది జరగవచ్చు, కొంతమంది జరగకపోను వచ్చు. ఇది వారికి సందేహాలు వచ్చే జరగని వారు ఇక్కడ ఇచ్చిన స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వారి పేరు, date of birth, time, place అన్నీ ఇచ్చి వాళ్ళ కలిగిన సందేహం నివృత్తమంతా సవిస్తారంగా తెలుసుకొని వాళ్ళ సందేహాన్ని తీర్చుకొని సకల సిరి సంపదలు తొలయాడుతూ ఉండే విధంగా అనుగ్రహం పొందుతారు. అసతో మా స్వర్గమయ, సమసో మా జ్యోతిర్గమయ, మృత్యో మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సత్.